శంకరుల రచన ఎంత ఆర్ద్రమైనదో చూడండి ఇక్కడ. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యావరివసితుం సులభ ప్రసన్నమూర్తి. ఈయనతో నువ్వు అరహసి రహసి, రహసి అరహసి, ఇదే మనకు బాహ్యం భావం అన్నారు ఇక్కడ. అంతర్ముఖుడివై ఆరాధన చేసుకోవచ్చు, బహిర్ముఖుడివై ఆరాధన చేయొచ్చు, బహిర్పూజ అంతఃపూజ రెండు చేసుకోవచ్చు. వరివసితం అంటే అర్చించుటకు సులభ ప్రసన్నమూర్తి. ఇంత మెచ్చుకున్నాం అనుకోండి ఆయనతో ఇలా మనం ఆరాధన చేస్తూ పట్టుకుంటే ఆయన ఇచ్చే ఫలం అలాంటిది. లోకంలో ఒక నాయకుడిని పట్టుకున్న అనేక విధాలుగా దేబిరిస్తే అతను ఇచ్చేది అల్పఫలం. ఈయనతో సులభంగా హాయిగా నువ్వు మాట్లాడుకోవచ్చు. అలాంటి ఆయన నీకు ఇచ్చే ఫలం అగణిత ఫలదాయక ప్రభువు, లెక్క కందని ఫలాన్ని ఇస్తాడు. అగణిత ఫలము అంటే మోక్షం, ఇంకేమున్నది, దాన్ని ఇస్తున్నాడు. ఎక్కడున్నాడు ఆ ఈశ్వరుడు ముని? ఏ ఊర్లో ఏ కేపిటల్ సిటీలో ఉన్నా అంటే జగదధిక హృది రాజశేఖర అస్తి. రాజశేఖర్ అంటే రాజుల్లో గొప్పవాడు. రాజశేఖర్ అంటే రాజు అంటే చంద్రుడు, చంద్రశేఖరుణ్ణి రాజశేఖరుడు అన్నారు. నిజంగా ఆయనే రాజశేఖరుడు, ఆయన మించిన రాజు ఎవడున్నాడండి? అందుకని ఆయన పేరు విశ్వేశ్వరుడు. ఒక దేశ ప్రధాని దగ్గర అంటే మరో దేశ ప్రధాని లొంగడు, కానీ విశ్వేశ్వరుడు లొంగుతున్నాడు భక్తికి. చూడండి ఎంత సులభం. కనుక ప్రపంచాన్ని మెప్పించడం కంటే పరమేశ్వరుని మెప్పించడం సులభం. కానీ మనం ఈ మొదట ప్రపంచాన్ని మెప్పించే ప్రయాసలు ఆయువైపోతుంది, పరమేశ్వరుని మెప్పించడానికి తీరిక దొరకట్లేదు. అది దౌర్భాగ్యం. సులభంగా దొరికేవాడిని వదిలేసుకుంటున్నాం. అందుకే త్యాగయ్య అంటాడు ఇక్కడ, చక్కని రాజమార్గం ఉండగా సందుల దూరం లేని మనస. ఇది తెలుసుకోవాల్సినది. ఎంత సులభంగా ఉంటూ ఉంటే ఆయన విడిచిపెట్టి తిరుగుతున్నాం. ఏమని సులభం ఇప్పుడు చెప్పండి. ఈ మణి ఎక్కడ దొరుకుతుంది? నిగమోత్తం సమనయే. అద్భుతమైన మాట చెప్పారు. మణిని అందంగా నెత్తి మీద పెట్టుకుంటారు. నెత్తి మీద పెట్టుకోవడం అంటే పరమపూజ్య స్థానం. మన శరీరంలో నెత్తికి మించి పైచోటు లేదు. నెత్తి మీద పెట్టుకున్నామంటే అన్నిటినీ మించినది అని భావించామని అర్థం. నెత్తి మీద పెట్టుకోవడం అంటే అర్థం. మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకు పూజిస్తాను అంటే అవతలారికి అర్థమవుతుంది, మనకు తెలుస్తుంది ఎలాగో నెత్తి భరించలేదని. నెత్తి మీద పెట్టుకు పూజించుతానంటే అర్థం ఏంటి? అన్నిటినీ మించి మీరే గొప్ప అని మానిస్తాం, సమ్మానిస్తాం అనే భావంతో చెప్పారు కదా. ఇది నిగమోత్తంసమని. నిగమం అంటే వేదం. వేదం యొక్క శిరస్సు మీద ప్రకాశిస్తోంది ఏమని? శివమని. వేదం యొక్క శిరస్సు అంటే ఏమిటండి? వేదం యొక్క అంతము. మన శరీరానికి అంతం శిరస్సు. వేదమనే వధువుకి అంతం ఇది వేదాంతం అంటే ఉపనిషత్తులు. ఉపనిషత్తుల్లో మణిలా ప్రకాశిస్తుంది. ఎంత ఉపనిషత్తులకి సారం పరమాత్మ. ఆ పరమాత్మే ప్రపంచోపశమం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే అని చెప్పినట్లుగా అక్కడ ప్రతిపాదించబడింది శివతత్వం. కానీ శివ అనే తత్వం ఎక్కడిదయ్యా అంటే వేదములని ఆవులకి ఉపనిషత్తులైన పొదుగు నుంచి తీసిన అమృతప్రాయమైన క్షీరమే శివతత్వం.
కనుక ఉపనిషద్ లభ్యమైన ఔపనిషద బ్రహ్మతత్వమే పరమశివతత్వము. అలాంటి పరమశివుడు ఇప్పుడు భక్తానుగ్రహార్థం విగ్రహ రూపం ధరించి గోచరిస్తున్నాడు, భక్తానుగ్రహ విగ్రహం. అందుకే శివమణి ఎంత గొప్పదంటే ఆ మణుల్ని బయట వెతుకుతారు, ఈ మణుల్ని యతంతే చైకాంతం రహసి. ఐకాంతం యతంతే అంటే ఐకాంతం అంటే భక్త ఏకాంతిరో ముఖ్యాహ అనేటువంటి నారద భక్తి సూత్రవాక్యం అంత గొప్పది. పరమాత్మ తప్ప అన్యము లేదనే భావం. అనన్య భక్తి కూడా మనం మన అర్థం చెప్పుకున్నాం. అంటే ఈ దేవుడు తప్ప మీరే దేవుడు కాదని కాదు అర్థం, ఈ దేవుడు తప్ప మిగిలిన దేవుడు కాదు అంటే అది మూర్ఖం. అనన్య భక్తి అంటే ఆ దైవమునకు వేరుగా మరేదీ లేదు అని తెలుసుకోవాలి ఇక్కడ. ఆఖరికి నేనవాడే ఆత్మ చైతన్యం కూడా పరమాత్మకు వేరు కాదు, అది అనన్య భక్తి. అటువంటి అనన్య భక్తి గురించి జగద్గురువైన కృష్ణుడు చెప్పాడు. అటువంటి అనన్య భక్తిని వేదాంత శాస్త్రం చెప్తున్నది. అదే భక్త ఏకాంతినో ముఖ్య, దాన్ని ఏకాంత భక్తి, ఏకాంత భక్తి, పరాభక్తి, అనన్య భక్తి, సిద్ధభక్తి, ముఖ్య భక్తి అని వివిధ పదములతో శాస్త్రం మనకు చెప్తున్నది. అందుకే యతంతే చైకాంతం, పైగా రహసి, రహస్యముగా, రహసి అంటగానే అంతర్ముఖమే, ఇది తెలుసుకోవాలి. రహసి యతయ, యతయ అంటే జితేంద్రియులైనటువంటి యతీశ్వరుడు. యతంతే యతయ, ఎంత అందమైన మాట చెప్పాడండి. అసలు సంయమి యతి అనే మాటలకు నిగ్రహశీలుడైన వాడు అర్థం ఇక్కడ. అంతరింద్రియ బాహేంద్రియము నిగ్రహించి అంతర్ముఖులైనటువంటి వారు రహస్యముగా ఏకాంతముగా ప్రణయినః, ఎంత మాట అన్నాడు. భక్తి ఒక ప్రణయం, ఒక ప్రేమ. సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప సపరానురక్తిరీశ్వరే అని చెప్పినట్లుగా అటువంటి ప్రణయిన పరమ ప్రేమాత్మకమైన చిత్తవృత్తి గలవారు ఏకాంతముగా రహస్యముగా జితేంద్రియులై హృదయంలో వెతికితే దొరుకుతుందండి మణి. అయ్యా, ఉన్న చోట వెతికితే దొరికేది గొప్పదా, ఎక్కడో కష్టపడి వెతికితే దొరికేది గొప్పదా? మీరే చెప్పండి. ఇక్కడ అంత సులభంగా దొరుకుతోంది ఇక్కడ. అయితే బయట అంతేనే తిరుగుతాం కానీ లోపలికి వెళ్ళడమే మహా కష్టం. కశ్చిద్ధీర ప్రత్యేగాత్మహన మైక్షత్ అన్నట్లుగా ఆ స్థితి వస్తే అక్కడ దొరుకుతాడు వాడు. రహసి అంటే ఎంత అందమైనవని. దీనిని శిలల నుంచి తేక్కర్లేదు, సానపెట్టనక్కర్లేదు, పెట్టెలో దాచుకోనక్కర్లేదు, ఎవరు దోచుకుంటానో భయపడక్కర్లేదు. అటువంటి అంతర్బహి ప్రకాశకమైనటువంటి నిగమోత్తంసమణి అయిన శివునకు నమస్కారము. ఎంత అందమైన శ్లోకం కనుక మనం విశ్వేశ్వరుని ఈ శ్లోకంతో ఇవాళ కాశీక్షేత్రంలో స్మరణ చేసుకుందాం. యదా లోకాదంతర్బహిరపి చ లోకో వితిమిరో నమంజూషాయస్య త్రిజగతి నశానో నచ ఖనిః యతంతే చైకాంతం రహసి యతయో యత్ప్రణయినో నమస్తస్మై స్వస్మై నిఖిల నిగమోత్తం సమణయే. పైగా లోపల వెతికి దొరికాడంటే ఎలా దొరికాడు? ఆయన వేరుగా నువ్వేరుగా దొరికాడా? స్వస్వరూపంగా లభించాడు. అది స్వస్మై అనే మాటలో ఆ స్వస్వరూపంగా లభించడంతో ఆగిపోయింది సాధన, పరిపూర్ణమైపోయింది అక్కడ. అహో శాస్త్రం శాస్త్రాత్ కిమగయది న శ్రీ గురుకృపా.
చితాసా కిం కుర్యాన్నను యది నబోధస్య విభవః కిమాలంబశ్చాసౌ నయది పరతత్వం మమ తథా నమస్వస్మై తస్మై యదవధిరిహాశ్చర్యధిషణా. ఇది ఉదాత్తమైన శ్లోకం. శంకరుల తర్వాత శంకరులైన విద్యారణ్యుల వారే ఇది చెప్పగలరండి. ఇక్కడ ఎంత అందమైన రచన అంటే ఇక్కడ అహో శాస్త్రం, ఆహా శాస్త్రం ఎంత గొప్పది, ఏం గొప్ప గురుకృప లేనప్పుడు అన్నారు. శాస్త్రం గొప్పదే, కానీ గురుకృప లేనప్పుడు లాభం లేదు అది. కానీ శాస్త్రం యొక్క భావాన్ని నీకు అర్థం కావాలంటే సద్గురువు కావాల్సిందే. ఎందుకంటే వైద్యశాస్త్రం పుస్తకం ఉంటే సరిపోలేదు, వైద్యుడు ఉండాలి. కనుక ఉపనిషదాది శాస్త్రములు నా దగ్గర డబ్బున్నాయి, షాపుల్లో పుస్తకాలు ఉన్నాయని తెచ్చేసుకుంటే బ్రహ్మజ్ఞానం రాదు. గురువు ఉండవలసిందే. గురువు లేనిది లభించదు. ఆచార్యవాన్ పురుషో వేద, ఉపనిషత్తే చెప్తున్నది ఈ మాట. గురువు లేక ఎటువంటి గునికి మోక్షము లేదు అన్నారు త్యాగయ్య గారు. అటువంటి భవ్యమైనటువంటి గురుకృప ఉండాలి. అయితే గురుకృప ఉంటే సరిపోయిందా? శాస్త్రం ఉంటే సరిపోయిందా? గురుకృప లేనప్పుడు గురుకృప ఉంటే సరిపోయిందా? నీకు నువ్వు దాన్ని బోధపరుచుకోగలగాలి కదా. కనుక గురుకృప శాస్త్రం తర్వాత ఉండవలసిందేమిటి? నీకు నువ్వు బోధపరుచుకోగలి, స్వయం ప్రబోధం అంటారు ఇక్కడ. అర్థం బోధపరుచుకున్నట్టు అంటే చెప్పింది తేటగా అర్థమవుట. గురుగారు చెప్పగానే శిష్యుడు అర్థమైపోయింది అనేస్తాడు. గురువుకు భయం పట్టుకుంటుంది, ఏమర్థమైందో ఏమిటో అని. ఎందుకంటే వాడు అర్థమైంది తొందరపడ్డాడా కంగారే. వాడు వెంటనే అర్థమైందని పుస్తకం రాసి గురువుగారికి ఇచ్చాడు. ఇందులో ఒక్కటి నేను చెప్పింది కాదు నాయన అన్నాడు గురువుగారు. అంటే వీడికి అర్థమైంది ఒకటి, ఆయన చెప్పింది ఒకటి. అర్థం అవడానికి కూడా ఒక అనుగ్రహం ఉండాలండి ఇక్కడ. అదొకటి. స్వయం ప్రబోధం కలగడం మరొక కష్టం. కనుక శాస్త్రము, గురుకృప, స్వయం ప్రబోధం. స్వయం ప్రబోధం కలిగినంత మాత్రం సరిపోయిందా? కొంతమందికి స్పష్టంగా అర్థమవుతుంది ఏమిటి వేదాంతం, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పైగా అరటి పండు వరిచినట్టు ఇతరులకు చెప్పగలడు కూడా. అర్థమవడమే చాలా కష్టం. అర్థమైనందుకు వాడికో సన్మానం చేయాలి. వాళ్ళని శాస్త్ర పండితులు అంటారు. కనుక పండిత సత్కారం తప్పకుండా చేయాలి. వాడికి అర్థమైందిగా, ఇంకోటికి అర్థమైనట్టు చెప్పగలడు కదా, కనుక సంతోషం. ఇంకోటికి అర్థమైనట్టు చెప్పగలిగాడు కనుక సంతోషం. ఆ విన్న వాళ్ళలో ఎవడో చెప్పిన వాడికంటే గొప్ప సిద్ధిని పొందగలడు తెలుసుకోండి. చెప్పిన వాళ్ళు పరోక్ష జ్ఞానం చెప్పిన వాడికి ఉండొచ్చు, విన్నవాడు సాధన చేసి అపరోక్ష జ్ఞానం పొందవచ్చు. కనుకనే పండితులను గౌరవించాలి. వాళ్ళ ద్వారా బ్రహ్మ విద్య చెప్పబడుతుంది. కానీ వాళ్ళు బ్రహ్మనిష్ఠులు బ్రహ్మిష్ఠులు అవుతారో లేదా.